Super star rajinikanth lokesh kanagaraj కాంబోలో రాబోతున్న చిత్రం coolie. ఇటీవల ఈ సినిమా గ్లింప్స్ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. గోల్డ్ స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కబోతున్న ఈ చిత్రంలో rajinikanth డిఫరెంట్ రోల్లో కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలు కావాల్సి ఉండగా ఎందుకో ఆలస్యమైంది. దీంతో డైరెక్టర్ లోకేశ్ కనగరాజ్పై రజనీ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత, షూటింగ్ అసలు ఎందుకు ఆలస్యమైందో చూద్దాం. సూపర్ స్టార్ rajinikanth 171వ చిత్రమైన కూలీపై భారీ అంచనాలు ఉన్నాయి. స్టార్ డైరెక్టర్ లోకేశ్ కనగరాజ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. తమిళ చిత్ర పరిశ్రమలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రాజెక్టుల్లో ఇది కూడా ఒకటి. ఈ ప్రాజెక్టు గత వారంలోనే సెట్స్ పైకి వెళ్లాల్సి ఉంది. కానీ అనుకున్న షెడ్యూల్ ప్రకారం షూటింగ్ మొదలు కాకపోవడంతో ఫ్యాన్స్ ఆందోళనలో ఉన్నారు. అంతేకాకుండా షూటింగ్ ఆలస్యంపై చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. రజనీ ఫైర్ అయ్యారా? coolie మొదటి షెడ్యూల్ ఊహించని విధంగా వాయిదా పడటానికి లోకేశ్ కనగరాజే కారణమని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. లోకేష్ సకాలంలో స్క్రిప్టును పూర్తి చేయలేదని దీనిపై రజనీ అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా చెబుతున్నారు. ఈ న్యూస్ వైరల్ కావడంతో ఎట్టకేలకి coolie టీం రియాక్ట్ అయింది. ఇవి పూర్తిగా నిరాధారమైన వార్తలని, ఇలాంటివి ఫ్యాన్స్ ఎవరు నమ్మొద్దంటూ క్లారిటీ ఇచ్చింది. ఇక coolie మొదటి షెడ్యూల్ వచ్చే వారం ప్రారంభమవుతుందని అప్డేట్ కూడా ఇచ్చింది. అయితే షూటింగ్కి సంబంధించిన లొకేషన్ల సెలక్షన్స్, వాటి పర్మిషన్లు తీసుకోవడంలో లోకేష్ టీం బిజీగా ఉందని చెప్పుకొచ్చింది. coolie టైటిల్ టీజర్ ఈ ఏడాది ఏప్రిల్లో విడుదలైన సంగతి తెలిసిందే. బంగారం స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిబోతున్న ఈ చిత్రం ఫ్యాన్స్కి ఆసక్తి కలిగించింది. టీజర్కి అనిరుద్ రవిచందర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ హైలైట్ అయింది. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. 2025 ఏప్రిల్లో తమిళ్ నూతన సంవత్సరం కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుందని సమాచారం. క్యాస్టింగ్ అయిందా? ఇక ఈ సినిమా క్యాస్టింగ్ పై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏం రాలేదు. కానీ శృతి హాసన్, సత్యరాజ్లు ఇందులో కీలక పాత్రలో కనిపించబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అలానే మలయాళ స్టార్ ఫహాద్ ఫాజిల్ కూడా ఇందులో ముఖ్య పాత్ర పోషించబోతున్నారని టాక్. గతంలో లోకేశ్ కనగరాజ్ తీసిన విక్రమ్ సినిమాలో ఫహాద్ ఫాజిల్ నటించిన సంగతి తెలిసిందే. ఈ క్యాస్టింగ్ విషయంలో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇక రజనీ కెరీర్ విషయానికి వస్తే జైలర్ చిత్రంతో గతేడాది ఫుల్ ఫామ్లోకి వచ్చారు సూపర్ స్టార్. ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపింది. బాక్సాఫీస్ దగ్గర భారీ విజయం సాధించి రజనీకి పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చింది జైలర్. ప్రస్తుతం కూలీతో పాటు వెట్టయాన్ అనే చిత్రంతో రజనీ నటిస్తున్నారు. ఈ చిత్రం ఇదే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు జైలర్ 2పై కూడా గట్టిగా బజ్ వినిపిస్తోంది.